శుభం భూయాత్. మన శనిగ్రహం గురించి మనం మాట్లాడుకుంటున్నామండి అమ్మవారి కటాక్షంతో. ఏళ్ళనాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వీటి గురించి మాట్లాడుతూ ఇప్పుడు ప్రస్తుతానికి వృశ్చిక రాశిలో శని ఉన్నాడు కాబట్టి వృశ్చిక రాశికి, తులారాశికి, అదేవిధంగా ధనుర్రాశిలో ఏ నక్షత్రాలు ఉన్నాయో ఆ నక్షత్రాల వాళ్ళకి శని యొక్క ప్రభావం ఉంటుందని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఏంటంటే మనకు 90 రోజుల పాటు శని మన నెత్తి మీద ఖచ్చితంగా ఉంటాడు. అవుట్ ఆఫ్ 7.5 years వాడి ఈ 90 days ఎప్పుడు వస్తాయి లైఫ్లోని, మన నక్షత్రం మీద మన పాదం మీద ఏ టైంలో ఉంటాడు అని తెలుసుకోవడం అనేది జ్యోతిష్యుల ద్వారా చాలా విశేషమైన స్థితి అని చెప్తాం అన్నమాట. అంటే మనకి పాదాలు మారుతున్నట్టుగా మనకు కంప్యూటరైజ్ jyothisham లో చూపిస్తూ ఉంటాడు. అలాగే మనకు Panchangam లో కూడా చాలా క్లియర్గా చెప్తుంటాడు. సో శని మొదటి పాదం నుండి రెండో పాదానికి వచ్చాడు, జ్యేష్ఠ నక్షత్రం అంటే మొదటి నుండి రెండో పాదంకి వచ్చినట్టుగాను, అనురాధ నక్షత్రం అయితే 2 నుండి 3కి వచ్చినట్టుగాను, అలాగే మనకు మూలా నక్షత్రంలో ప్రవేశిస్తున్నాడు పలానా రోజుని, ఇవి అందులో మొదటి పాదంలో ప్రవేశిస్తున్నాడు. ఇలా ఇవన్నీ మనకు చాలా క్లియర్గా కనబడుతుంటాయి. మీరు స్పష్టంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఎన్నో పాదం అనేది ముఖ్యమైన విషయం. మీరు జ్యేష్ఠ రెండో పాదం అనుకోండి, జ్యేష్ఠ మొదటి పాదంలోకి ఎప్పుడు శని ప్రవేశిస్తున్నాడో తెలుసుకోవడం చాలా అవసరం పడుతుంది. ఏ రోజు ప్రవేశిస్తున్నాడు, అక్కడ నుండి జ్యేష్ఠ మూడో పాదంలోకి ఎప్పుడు ప్రవేశిస్తున్నాడు అనేది చాలా ఇంపార్టెంట్ పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. సో ఈ 1 నుండి 3 మధ్యలో పాదాల మధ్యలో ఎప్పుడైతే ఆ శని ట్రాన్సిట్లో ఉంటాడో ఆ టైంలో మనం జాగ్రత్తగా దానికి సంబంధించిన ప్రక్రియలు చేసుకోవడం ఒకటి. రెండవది, జ్యేష్ఠ రెండవ పాదం మీద అయిందనుకోండి, రెండవ పాదం మీద ఇప్పుడు ప్రవేశిస్తున్నాడు, ఇది మన Panchangam లో చాలా క్లియర్గా కనబడుతుంది. సో ఆ ఎప్పుడు డేట్ చూసుకుంటే ఆ డేట్ ఒక రోజు ముందు నుండి ఒక మండల దీక్షలా చేసుకోవడం కానీ, ఒక శనికి కానీ, ఆంజనేయ స్వామి కానీ, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కానీ, అలాగే సంకట విమోచన కాబట్టి వీళ్ళలో ఎవరో ఒకరికి చక్కటి ఉపవాస దీక్ష చేసుకోవడం కానీ, దానికి సంబంధించిన ప్రక్రియలు ఏదైతే జ్యోతిష్యుల వారు తెలుసుకుని ఏం చేస్తే బాగుంటుంది, పంచమ లగ్నాదు పంచమ భావాన్ని దృష్టిలో పెట్టుకుని ఎటువంటి మంత్ర సాధన చేయాలని తెలుసుకుంటూ దాన్ని సాధన చేయడం కానీ, దీక్షగా రోజుకు 1000 2000 జపం చేస్తున్నట్టుగా మండల దీక్షలా కొంత సంఖ్య అనుకుని 1,25,000 అని ఏదైనా సంఖ్యా దీక్ష చేయడం కానీ, ఇలాంటి ఏదైనా ఒక ప్రక్రియ అంటే జాతకాన్ని బట్టి, మళ్ళీ జాతకం నుంచి ఒక్కొక్క జాతకానికి ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క స్థితి ఉంటుంది కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఎప్పుడైతే మనం చేయడం ప్రయత్నం చేయగలుగుతామో 100% మనకి ఏంటంటే ఉపసహనం అంటే కరెక్ట్గా ఎండాకాలంలో ఏసీ వేసుకుంటే ఎలా మనం ప్రశాంతంగా మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఏ విధంగా అందరూ చేస్తుంటారు, ఇంట్లో కూర్చొని ఏసీ రూమ్లో కూర్చొని, ఆ విధంగా మనకు సమస్య అనేది ఎదుర్కొనేంత శక్తిను, తర్వాత దాన్ని దాటడానికి కావాల్సిన బలం కూడా మనకు వచ్చే అవకాశం ఉంటుంది. పీడనం లేకుండా యోగంలో వెళ్ళే అవకాశం ఉంటుంది చెప్పుకుందాం. ఇది విశేషమైన స్థితి ఏలినాటి శనిలో ఒక భాగంగా చెప్పడానికి అవకాశం ఉంది. రాజమార్గంలో రాజయోగం పొందగలుగుతాం. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishyalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone number 8885559147, 8885559148, 9704447001, 9704447002.